Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పనీర్ భుర్జీ చేసి చూపించబోతున్నాను. అది కూడా డాబా స్టైల్లో చాలా టేస్టీగా రోటీ చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బటర్ని కూడా వేసుకోవాలి. బటర్ కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా కొంచెం ఒక నిమిషం పాటు ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న ఆనియన్ను సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ మంచిగా లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక half tablespoon ginger garlic పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. కారం మీ కారం తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ శనగపిండిలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఆయిల్లోగే ఇలాగే వేయించుకోవాలి. శనగపిండి ఆయిల్లో ఇలా వేయించుకుంటే మంచి వాసన కూడా వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు మీడియం సైజు టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఈ టొమాటోస్ కూడా మంచిగా మగ్గిపోయేంత వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఓ చిటికెడు వాటర్ యాడ్ చేసేసుకొని ఇందులోకి మనం యాడ్ చేసుకున్న స్పైసెస్ మాడిపోకుండా ఈ టమాటోస్ మంచిగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా బాయిల్ చేసుకోవాలి. మనకి ఆయిల్ కూడా మంచిగా సపరేట్ అయిపోయింది, పైకి తెలిపింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఈ పన్నీర్ని ఇలాగా ఇలాగా తురిమి పెట్టుకున్నాను. కావాలంటే మీరు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేదా చేత్తోటే ఇలాగా నలిపేసినా సరిపోతుంది. ఇలాగ బాగా గ్రేవీలో కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి ఒక half teaspoon garam masala powder add చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ కన్సిస్టెన్సీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బయట డాబాలో దొరికే పనీర్ బుర్జీ లాగానే ఉంటుంది ఇంట్లో చేసుకున్నా కూడా. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ను కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you for watching.